ఈ జిలేబీలు చూసారా ఎంత బాగున్నాయో? అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో జిలేబీలను ఇంట్లోనే చాలా ఈజీగా చేసేయొచ్చండి. ఈ జిలేబీలను చేయడం కోసం ఒక కప్పు maida పిండి తీసుకొని దీంట్లో పావు కప్పు పెరుగును, కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కప్పున్నర పంచదారను ఒక గిన్నెలో వేసుకొని దీంట్లో పావు కప్పు వాటర్ వేసుకొని పంచదారను బాగా కరిగించుకోవాలి. చేతికి ఇలా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. దీనిలో 2 ఏలక్కాయలు, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని పంచదార పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ఆయిల్ ప్యాకెట్ కవర్ని తీసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి అంతటిని గరిటతో ఇందులో వేసుకోవాలి. తరువాత దీనికి జిలేబీలు వేయడానికి చివరిలో చిన్న హోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నూనెలో ఇలా రౌండ్గా తిప్పుతూ జిలేబీల్లో వేసుకొని బాగా వేయించుకొని తీసుకోవాలి. ఇలా అన్నిటినీ వేయించుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న వేడి వేడి పాకంలో ఈ జిలేబీలు అన్నిటినీ వేసుకుని ఒక్క 2 నిమిషాలు ఉంచి తీసుకుంటే సరిపోతుందండి. వేడి వేడిగా జిలేబీలు రెడీ అయిపోయినట్లే.